నాదొక్క బొచ్చు ఒకటి బాగిన బాబాయ్. ఆ అమ్మాయిని తీసుకొచ్చినావు, ఏ ధైర్యంతో తీసుకొచ్చినావు?
నేను ఎట్లా పోషిస్తాను ధైర్యంతో.
అది నీకు ధైర్యం ఉంటే చిప్ప పట్టుకొని తిరగవు, హోటల్లో పని చేయబో.
హోటల్ పని చేసేంత కెపాసిటీ ఉంది, చేయాలని ఉంది. కాకపోతే ఏంటంటే అదొక ప్లాట్ఫామ్ కాదు.
ఆ అమ్మాయిని తీసుకొని తిరగడం తప్పు. ఏమంటావు బాబాయ్? నిన్ను నాలుగు గుద్ది నాలుగు దెబ్బలు తెంగి ఆ అమ్మాయిని తీసుకపోతే నువ్వు ఆతులు పీకలేవు, ఏం చేయలేవు. ఇక్కడ ఇది హైదరాబాద్, నాలుగు రౌ రౌతులు ఎత్తేసి పట్టుకపోయిన అనుకో, నువ్వేం చేయలేవు. ఆ జీవితం, ఆ అమ్మాయి జీవితం నాశనం చేస్తావు. బాయ్ ఏమంటావు బాబాయ్? నీకు నా గురించి తెలియదు బాబాయ్.
కుర్చీ తాత.
ఇది ఒక్కటి చాలు. కాలర్ బట్టి బుగ్గ మీద పెట్టిననుకో, అద్దం చూసినప్పుడల్లా నేను జ్ఞాపకం వస్తా. కోర్చే కోర్చే, ఇది ఒక్కటి చాలు.
అవు తాత అవు.
వెనక పిర్ర మీద పెడితే మందు పెట్టుకోవడానికి కనబడది కాదా?
Thank you thank you thank you.
Okay okay.
నా గురించి నీకు తెలియదు. వెళ్ళిపోయి కంచె ఎక్కడైనా పనిచేసి బతుకు. ఆ అమ్మాయిని పో పో అమ్మాయిని తీసుకురావడం.
అది చెప్తలే, నువ్వెందుకు బాధపడుతున్నావు?
కష్టపడి పనిచేస్తుంటే డబ్బులు వస్తాయి, కానీ లైఫ్ లాంగ్ మంచిగా
ఇళ్ళలే వెళ్తే ఇప్పుడు కావుతుంది, ఎక్కువ కొడుతుంది.
రోజుకి వెయ్యి రూపాయలు సంపాదిస్తా ఇట్లా పట్టుకొని.
అది మొగోళ్ళు అంటారని, దాన్ని మొగోళ్ళు అన్నారు, గొజ్జోడు అంటారు.
సాఫ్ట్వేర్ కన్నా ఎక్కువ.
మొగోళ్ళు మొగోళ్ళు అంటే మొగ మొగోళ్ళు.
అయినా వాయిస్ కూడా రికార్డ్ కావాలి కదా. ఇది కూడా కష్టమే.
ఏం పేరమ్మా? ఏం పేరు? బాగానే మాట్లాడుతున్నా.
పేరు చెప్పండి.
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
పేరు చెప్పండి.
దేవున్నానా? దేవుడు. వాళ్ళ అమ్మ నాన్న చెప్పొచ్చావా? అమ్మ నాన్న చెప్పొచ్చావా? వాళ్ళు ఎంత ఫీల్ అవుతుందో, నాలుగు love మ్యారేజ్, వాళ్ళు ఎంత బాధపడుతుంటారు.
చెయ్యదులు
వస్తాను.
ఇప్పుడు నువ్వు మీరు మీరు లేడీస్ మహిళా సంఘం ఒకటే అని చెప్పి మమ్మల్ని అట్లా బాధ పెట్టడం తప్పది. ఆమె నన్ను నమ్మొచ్చి నేను ఎట్లా అట్లా పోషిస్తానా కదా.
ఏ పని అది కరెక్ట్.
ఉంటే డబ్బులు, లేకపోతే లేదు.
ఒరే కొడుక, అమ్మాయిని లైఫ్ లాంగ్ మంచి పెట్టుకో. మా ఉన్నాడు డోరీ ఆ గాడ్ బ్లెస్ you.
Matter చెప్పు.
ప్రే చేసుకోండి.
డబ్బులే డబ్బులే ఫస్ట్ అకౌంట్ నంబర్ చెప్పు.
ఏ సైలెంట్.
ఏనా ఆ అమ్మాయిని మంచి నమ్మొచ్చింది, అమ్మ నాన్నకి ఇబ్బంది ఎంత కాకు. ఎక్కడ ఇల్లు? ఎక్కడ ఇల్లు? ఎక్కడ?
మాదా మాది వరంగల్.
మీది కూడా అదేనా?
ఏదో అయ్యే పయ్యే పని లాగలేదు.
వరంగల్.
హిందూపూరు.
ఇంతసేపు ముచ్చట పెట్టిన ఒక పది రూపాయలు వేసినావా? నీ కూతురు అన్నావు కదా.
కొద్ది ఆగండి, చేస్తున్నారు.
వేస్తావు.
ఐదు వందల నోటు వేస్తారులే.
అమ్మకు జ్వరం. బేబీ, నువ్వేం చెప్పును? అమ్మ నాన్న అమ్మ నాన్న చెప్తున్నావా? ఆ నాన్న ఏం చేస్తాడు?
అమ్మ
కుర్చీ తాత వస్తాడు కొంతసేపుగా అయితే. కుర్చీ తాత.
డబ్బులు పెళ్ళి చేసుకోండి.
విషయం ఏంటంటే మేము ఎస్టీ అమ్మాయి చెప్తా చెప్తాను
కులం వద్దు, ఒకటే కులం.
ఫస్ట్ పని
ఎస్టీ, ఈ అమ్మాయి ఏమో రెడ్డిస్ క్యాస్ట్ వల్ల మమ్మల్ని ఎల్లగొట్టిరు. వాళ్ళ అమ్మ నాన్నలు ఇట్లా కొట్టి నన్ను పంపించారు బయటికి. ఆమె కోసం నేను ఆడికి పోతే నా జీవితం ఇట్లా అయిపోయింది. ఏం చేయాలంటే చెప్పు. ఇప్పుడు ఇప్పుడు నేను ఆమె నమ్మి నన్ను నమ్మి ఆమె వచ్చినప్పుడు నేను చూసుకోవాలి కదా, మరి నాకు ఎవరు ఉన్నారు చెప్పు.
మనం చూసుకో, మంచిగా చూసుకో.
ఐదు వందల నోటు
సరే మా వాళ్ళు ఎవరు నాకు అట్లాంటి ఏం లేవు అలవాట్లు,
స్మోకింగ్ డ్రింకింగ్ అలవాటు.
అట్లాంటి ఏం లేవు.
రూమ్ తీస్తున్నారా?
మంచోడు.
రూమ్ తీస్తున్నారా? రూమ్ తీస్తున్నారా?
దానికోసం కదా మేము సెట్ కావడానికే కదా.
Side
ఏ కుర్చీ తాత
bye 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 bye.
Bye బోల్తే.
ఎవరు ఉండదు కావాలా?
మీ ఇద్దరం పెళ్లి చేసుకోవాలి, మాకు ఇల్లు లేదు ఏం లేదు,
అయితే నేనేం చేయాలి? నా ఇల్లు అమ్మి నీకు డబ్బులు ఇవ్వాలి.
అట్లయినా ఏం కాదు.
ఒకటి కష్టపడు, ఆమె పెళ్లి చేయాలంటే ఫస్ట్ కష్టపడి నాలుగు రూపాయలు సంపాదించుకో, లేకపోతే అవుట్.
నువ్వు నీ వంతు సాయం చేయి తాత.
ఏయ్, ఎవడు ఎవడు కొడుకు అయ్యకు భోజనం పెడుతున్నాడు, మేమెవరే నీకు సాయం చేయడానికి?
జై బాలయ్య.
ఏమంటావు?
కరెక్ట్.
Love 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 marriage is best, arrange marriage is best.
అందరం మనం
ఒకటి బాగి నువ్వు నన్ను కుర్చీ అంటారు, నాకు ఈ సెంటర్కు మల్లరావు అట్లా కొడతా వీళ్ళందరికీ ఎరక నా గురించి.
అవును, కేజీఎఫ్ ఎలివేషన్ ఏ
మాకు హెల్ప్ చేయండి అని చెప్పి
ఎందుకు చేయాలి?
బరాబర్
మాకు హెల్ప్ చేయండి అని చెప్పినా కానీ కొట్టం.
అరే కొడుకే ఇక్కడ అయ్యకు భోజనం పెట్టడం లేదు, నీకు హెల్ప్ ఎందుకు చేయాలి?
చేయాలా తాత, సమాజంలో బతకాల వాళ్ళు.
ఏ ఎవరి కోసం?
వాళ్ళు అందరి కోసం చూసి చూసుకొని చంపుకుంటావా ఏం తాత?
మా కోసమా? ఒకటి బాగి నువ్వు
వాళ్ళిద్దరు పారిపోయి వచ్చారంట.
ఆ
ఎందుకు వచ్చినావు?
ఏమో అడగవు, ఎందుకు అడగవు?
ఎందుకు వచ్చినావు? నీ గుట్టలో దమ్మే లేదు, నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు?
ఉంది ఉంది, దమ్ము ఎందుకు లేదు?
ఏముంది?
ఉంది చాలు, ఏదైతే ఏమైతే.
బాబాయ్ ఒకటి బాగి నువ్వు ఒక యాభై వేలు కావాలని నేను ఇవ్వగలను, కానీ నీలాంటి వాళ్ళకి ఇవ్వ,
చెప్పు బాబాయ్.
ఎందుకట్లా?
లేదు.
ఏం అలవాట్లు లేవు, ఏం అలవాట్లు లేవు.
నా ఇష్టం. నువ్వు గుద్దలో వచ్చి చూసినావా?
చెప్పినాడు చెప్పినాడు
జరుగు జరుగు.
సరే మీరు మీరు చెప్పండి బ్రో, ఏం చెప్పండి. నించోండి, పక్కనే నించోండి.
ఏం అలవాటు లేవట.
అంటే ఎందుకు బ్రో, ఎందుకు ఇట్లా ఇప్పుడు మీ అవతారం ఇట్లా ఉండడానికి రీజన్ ఏంది?
ప్రేమించి
నా మొట్టాలు.
నేను love మ్యారేజ్ చేసుకోలే, నలుగురు పిల్లల్ని సాకాలి, అందరి పెళ్లి చేయాలి, దానికి గట్స్ కావాలి,
శబాష్.
దీంట్లో గుద్దల దమ్ముండాలి.
అది love marriage is waste, arrange marriage is best.
Best.
అది
నాకు నలుగురు పిల్లలు, అందరి పెళ్లి చేసిన తాతనైనా నన్ను ఊ అంటే తిరిగా తీస్తారు, ఊహు అంట అంటారు నా ముగ్గురు కొడుకులు.
అన్నా నువ్వు నలుగురు కన్నా అన్నా దెంగుతారు. ఆ.
ఆ బ్రదర్ మీరు చెప్పండి,
ఏం బాబాయ్, దేనికైనా ధైర్యం కావాలి.
ఏంది మీ పరిస్థితి ఏంది ఇప్పుడు?